IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
అనిల్ అంబానీ ఇంట రేపే పెళ్లి బాజా మోగనుంది. అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహ వేడుక మరికొద్ది గంటల్లో అంగరంగ వైభవంగా జరగనుంది. ఇందుకోసం భారీ ఏర్పాట్లు చేశారు. రేపు శుభ్ వివాహ్తో మొదలై 13న శుభ్ ఆశీర్వాద్, 14న మంగళ ఉత్సవ్తో వీరి పెళ్లి వేడుకలు ముగియనున్నాయి. పెళ్లికి వచ్చే అతిథుల కోసం కూడా గ్రాండ్ గా అరేంజ్మెంట్స్ చేశారు. ప్రపంచ వ్యాప్తంగా 1200 మంది అతిథులు ఈ వేడుకకు హాజరవుతున్నట్లు తెలుస్తోంది. గెస్ట్లను అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల వివాహ వేదిక వద్దకు తరలించేందుకు 3 ఫాల్కన్ 2000 జెట్స్ ను సిద్ధం చేశారు. ఈ విషయాన్ని క్లబ్ వన్ ఎయిర్ సంస్థ CEO Rajan Mehri వెల్లడించారు. ఈ మొత్తం వేడుకలకు దాదాపు 100 వరకు ప్రైవేటు విమానాలను వినియోగించనున్నట్లు తెలుస్తోంది. పెళ్లికి దేశ విదేశాల నుంచి అతిరథ మహారథులు విచ్చేస్తున్నారు. వీరిని తరలించేందుకు దేశంలోని పలు ప్రదేశాల నుంచి చాలా ట్రిప్పులు ఈ విమానాలను తిప్పాల్సి ఉంటుందని రాజన్ మెహ్రీ తెలిపారు. అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహ వేడుకల్లో ఇవాళ శివశక్తి పూజ నిర్వహించారు. ఇందులో ముఖేష్ అంబానీ, నీతా అనంత్, రాధికా పాల్గొన్నారు. స్వగృహం యాంటిలియాలో ఏర్పాటు చేసిన భారీ జ్యోతిర్లింగం వద్ద ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అమృత్ త్రివేది నమో నమో పాటను ఆలపించారు. ముఖేష్ అంబానీ ఇంట రేపే పెళ్లి బాజా మోగనుంది. అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహం మరికొద్ది గంటల్లో అంగరంగ వైభవంగా జరగనుంది. ఇందుకోసం భారీ ఏర్పాట్లు చేశారు. రేపు శుభ్ వివాహంతో మొదలై 13న శుభ్ ఆశీర్వాద్, 14న మంగళ ఉత్సవంతో వీరి పెళ్లి వేడుకలు ముగియనున్నాయి. పెళ్లికి వచ్చే అతిథుల కోసం కూడా గ్రాండ్ గా అరేంజ్మెంట్ చేశారు. ప్రపంచ వ్యాప్తంగా 1200 మంది అతిథులు ఈ వేడుకకు హాజరవుతున్నట్లు తెలుస్తోంది. గెస్ట్లను అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల వివాహ వేదిక వద్దకు తరలించేందుకు 3 ఫాల్కన్ 2000 జెట్స్ ను సిద్ధం చేశారు. ఈ విషయాన్ని క్లబ్ వన్ ఎయిర్ సంస్థ CEO Rajan Mehri వెల్లడించారు. ఈ మొత్తం వేడుకలకు దాదాపు 100 వరకు ప్రైవేటు విమానాలను వినియోగిస్తున్నట్లు తెలుస్తోంది. పెళ్లికి దేశ విదేశాల నుంచి అతిరథ మహారథులు విచ్చేస్తున్నారు. వీరిని తరలించేందుకు దేశంలోని పలు ప్రదేశాల నుంచి చాలా ట్రిప్లు ఈ విమానాలను తిప్పాల్సి ఉంటుందని రాజన్ మెహ్రీ తెలిపారు. అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహ వేడుకల్లో ఇవాళ శివశక్తి పూజ నిర్వహించారు. ఇందులో ముఖేష్ అంబానీ, నీతా అనంత్, రాధికా పాల్గొన్నారు. స్వగృహం యాంటిలియాలో ఏర్పాటు చేసిన భారీ జ్యోతిర్లింగం వద్ద ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అమిత్ త్రివేది నమో నమో పాటను ఆలపించారు.